ఓసారి ట్రై చెయ్యి.
హాయ్ హలో నమస్తే, welcome to your favourite program ఓసారి ట్రై చెయ్యి. సో అదైతే ఆర్ఆర్ పార్క్ పార్క్ అయితే వచ్చేసాం. సో ఇక్కడ ఉన్న వాళ్ళందరితో కాసేపు ఆడేసుకుందాం with tongue twisters. Let's go.
ఓసారి ట్రై చెయ్యి.
Hi, నీ పేరు?
hi. సాయి.
సాయి. నువ్వు చాలా బుద్ధిమంతుల్లా ఉన్నావు, నిజమేనా?
జోక్ ఇది.
అంటే జోక్. అంటే సాయి అనేటప్పటికి ఇన్స్టాగ్రామ్లో అక్కడ ఇక్కడ బాగా ఫేమస్ కదా,
ఫేమస్ అవుతున్నారంటావా? అందరి సాయిలు ఒకేలా ఉంటారు కదా.
అందుకే నువ్వు బుద్ధిమంతుడు అంటున్నాను.
లేదు లేదు,
సరే, అంత జెన్యున్గా ఒప్పుకుంటున్నాడు. ఏం చేస్తూ ఉంటావు?
నేను ప్రజెంట్ జాబ్ చేస్తాను.
జాబ్ చేస్తున్నావు. నేటివ్ ఎక్కడ?
నా native Bandar.
Bandar. But why Eluru?
Eluru means job purpose.
Job. ఏంటి పార్క్ స్పెషల్ ఏంటి? డైలీ వస్తుంటావు ఏంటి?
ఇవాళే వచ్చాం కొత్తగా.
ఇవాళ వచ్చా? ఓకే, ఎలా ఉంది, నచ్చిందా పార్క్?
ఆ, నచ్చింది కాబట్టి గేమ్స్ ఆడుతున్నాం కొలీగ్స్తో.
గేమ్. సో అయితే ఇప్పుడు మెయిన్ టాపిక్ వచ్చేద్దాం.
Okay
ఇప్పుడు నీకు నోరు తిరగని పదం ఒకటి ఇస్తాను. సో అదొక ఫైవ్ టైమ్స్ చెప్పాలి.
okay five times.
రెడీయా?
Okay, try చేస్తా.
ఫైవ్ టైమ్స్ స్పీడ్గా అక్కర్లేదు, అట్లీస్ట్ మిస్టేక్ లేకుండా చెప్తే చాలు, ఓకేనా?
ఓకే.
ఆవలింతకి అన్నం ఉన్నాడు కానీ తుమ్ముకు తమ్ముడు లేడంట.
ఆవలింతకి అన్నున్నాడు కానీ తుమ్ముకు తమ్మలేడు. ఆవలింతకి అన్నున్నాడు లేడంట.
తమ్ముడు లేడంట మొత్తం చెప్పాలి.
మళ్ళీ ఒకసారి చెప్పండి.
ఆవలింతకి అన్న ఉన్నాడు కానీ తుమ్ముకు తమ్ముడు లేడంట.
ఆవలింతకి అన్నున్నాడు కానీ తుమ్ముకు తమ్ముడు లేడంట. ఆవలింతకి అన్నున్నాడు కానీ తుమ్ముకు తమ్ముడు లేడంట.
ఏంటి ఏంటి హ్యాండ్ రియాక్ట్
చెప్తున్నా నేను, మధ్యలో డిస్టర్బ్ చేయకూడదు అలా.
విత్ అయ్యో జస్ట్ తెలుసుకుందాం అంటే ఏంటి, ఎవరికి చెప్తున్నావు, స్పీచ్ ఇస్తున్నావా, సో అట్లా అనమాట. ఆవలింతకి అన్నం ఉన్నాడు కానీ తుమ్ముకు తమ్ముడు లేడంట.
ఆవలింతకి అన్నున్నాడు కానీ తుమ్ము తమ్ముకు
తంబక్ తంబి అది కాదు.
ఆవలింతకి అన్నున్నాడు కానీ తుమ్ముకు తమ్ముడు లేడంట. ఆవలింతకి అన్నున్నాడు కానీ తుమ్ముకు తమ్ముడు లేడంట.
ఇప్పుడు దోశలు వేస్తున్నావు ఏంటి ఇట్లా హ్యాండ్తో?
దోశ నేనా ఎప్పుడు మీకోసం.
తర్వాత అయిపోయాక తింటాను, కానీ వితౌట్ హ్యాండ్ మూమెంట్ చెప్పాలి.
ఓకే. ఆవలింతకి అన్నున్నాడు కానీ తుమ్ముకు తమ్ముడు లేడంట. ఆవలింతకి అన్నున్నాడు కానీ తుమ్ముకు తమ్ముడు లేడంట. ఆవలింతకి అన్నున్నాడు కానీ తుమ్ముకు తమ్ముడు లేడంట. ఆవలింతకి అన్నున్నాడు కానీ తుమ్ముకు తమ్ముడు లేడంట.
సరే కానీ నీ ఫేవరెట్ హీరో ఎవరు?
మహేష్ బాబు.
మహేష్ బాబు. వై మహేష్ బాబు ఎందుకు అంత ఇష్టం?
వై మహేష్ బాబు అంటే సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటుంది కదా.
అంటే సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటుంది. ఓకే, మరి రీసెంట్ లుక్ చూసా మహేష్ బాబు గారిది?
రీసెంట్ లేదు, కొంచెం నేను జాబ్ బిజీలో ఉన్నా కదా.
చూడలేదు, బిజీగా ఉన్నావా? ఓకే, మహేష్ బాబు మూవీస్ అన్నిటిలో నీకు బాగా నచ్చిన మూవీ ఏంటి?
శ్రీమంతుడు
శ్రీమంతుడు. ఎందుకు శ్రీమంతుడు? చాలా మూవీస్ ఉన్నాయి ఇంకా సూపర్ ఉన్నవి.
అంటే విలేజ్కి కనెక్టివ్గా ఉంటుంది కదా అది.
ఓకే, డైలాగ్ ఏదని చెప్తా, మహేష్ బాబు ఫ్యాన్ కదా.
డైలాగా చింపుకుని వేసుకుంటారా, వేసేసుకుని చింపుకుంటారా అమ్మాయిల డైలాగ్ అంటే మీరు వేసుకున్నారు సార్.
అదే అర్థమైంది. ఎలాగైనా మొత్తానికి వేసుకుంటున్నాం కదా బ్రో, మళ్ళీ ఎందుకులే కానీ. Anyway thank you so much. Tongue twister కూడా చెప్పేసావు కాబట్టి నిన్ను. Anyway thank you so much bro.
Thank you.
Hi.
పేరు?
Surendra.
Surendra గారు ఏ ఏం చేస్తూ ఉంటారు?
బీటెక్ కంప్లీట్ అయింది. జాబ్ చేస్తాను ప్రెజెంట్.
మీకు ఏమైనా స్పెషల్ నిక్ నేమ్స్ ఉన్నాయి అంటే ఇక్కడ పార్క్లోకి రాగానే సురేంద్ర గారికి మంచి మంచి నేమ్స్ ఉన్నాయని చెప్పి బాగా సౌండ్ వస్తుంది అనమాట నా చెవుల్లోకి, అందుకు.
అది నిక్ నేమ్ కాదు, ఇన్స్టా ఐడి అంతే.
ఏంటి చెప్పండి.
రొమాంటిక్ రాకీ అని ఉండిద్ది.
ఏ రొమాంటిక్ రాకీ ఎందుకు ఆ నేమ్ పెట్టుకున్నారు మీరు?
స్పెషల్‌గా ఉండాలిగా అందుకని.
స్పెషల్గా ఉండాలి లేదా చూసిన ప్రతి అమ్మాయిని పడేస్తారా?
చూసే ప్రతి అమ్మాయి ఇన్‌స్టా ఐడీ చెక్ చేయదుగా. మామూలుగా ఫేసు, బాడీ చెక్ చేసిద్ది గానీ.
పర్లేదు కుర్రాడు బాగానే ఉన్నాడు చూపుల వరకు అయితే అనుకుంటాం.
ఆ!
మరి ఇంకా రొమాంటిక్ అని పెట్టేటప్పుడు అనుకుంటారన్నా?
అనుకుంటారు అలాగే. అంటే మాట్లాడిన తర్వాత తెలుస్తది కదా! రొమాంటిక్ కాదా అవునా అని.
కాసేపు మాట్లాడతాను నాతో అయితే.
ఇప్పుడు వద్దులేండి.
సో ఎనీవే సూపర్. ఏంటి స్పెషల్ పార్క్?
బావుండిద్ది కాబట్టి వస్తాం అన్నమాట.
డైలీ వస్తుంటా ఏంటి?
ఆ! వస్తాం.
ఇక్కడెక్కడే తిరుగుతుంటావా?
ఆ! ఎక్కడెక్కడ తిరుగుతాను.
Very good. సరే అయితే ఇప్పుడు నువ్వు మెయిన్ టాపిక్, ఇప్పుడు నీకు ఒక టంగ్ ట్విస్టర్ ఇస్తాను. సో అదొక ఫైవ్ టైమ్స్ చెప్పాలి. రెడీయా?
హ్మ్. రెడీ. ఫైవ్ టైమ్స్ కాదు కానీ త్రీ టైమ్స్ చెప్తాను.
త్రీ టైమ్స్. అమ్మ ఏంటి నువ్వు అనుకున్నదే చెప్పాలా, మేము చెప్పింది చెప్పవా?
మీరు అనుకున్నదేగా నేను చెప్పేసి నేను అనుకున్నది
లేదు ఫైవ్ టైమ్స్ చెప్పాలంటుంటే త్రీ టైమ్స్ అంటున్నావు.
ఆ! సరే చెప్తాను.
చెప్తా. అబ్బో పర్లేదు, ఎన్నిసార్లు అయినా తప్పు లేకుండా చెప్పు, ట్రై చేయి ఓకేనా? కాకికి లేక వస్తే కాకి లేక చదవలేక ఈకలు పీక్కుంది.
ఇంకోటి ఇస్తారా?
కానీ నీ ఎక్స్ప్రెషన్ నాకు బాగా నచ్చింది అబ్బా, అంతా వినేసి ఇంకోటి ఎత్తారా? ఇది చాలా ఈజీ. కాకికి లేక వస్తే, లేక మీన్స్ లెటర్ వస్తే అది చదవలేక, కాకి ఏముంటాయి ఈకలు ఉంటాయి, అవి పీక్కుంది అంతే. కాకికి లేక వస్తే లేక చదవలేక ఈకలు పీక్కుంది.
సరే ఇదొకటి ఇది ఓకే కానీ ఇంకొకటి చెప్పండి.
సరే అట్లీస్ట్ ట్రై చేయి.
సరే ఇంకొకసారి చెప్పండి ఇది.
కాకికి లేక వస్తే కాకి లేక చదవలేక ఈకలు పీక్కుంది.
కాకికి లేఖ వస్తే కాకి లేఖ చదవలేక ఈకలు పీక్కుంది.
ఏయ్ చూసావా ఎంత ఈజీగా ఉందా? అలా ఫైవ్ టైమ్స్.
అది ఫస్ట్ టైమ్ కూడా బాగానే వచ్చింది. సెకండ్ టేక్‌లో పోయిద్దేమో. కాకికి లేఖ వస్తే కాకి చదవలేక లేఖ చదవలేక ఈకలు పీక్కుంది.
ఏం చదవలేక
కాకికి లేఖ వస్తే కాకి లేఖ చదవలేక ఈకలు పీక్కుంది.
దోశలు ఎందుకు వేస్తావు నువ్వు కూడా?
కాకికి లేఖ లేఖ వస్తే కాకి లేఖ చదవలేక ఈకలు పీక్కుంది. కాకికి లేఖ వస్తే కాకి లేఖ చదవలేక ఈకలు పీక్కుంది. కాకికి లేఖ వస్తే కాకి లేఖ చదవలేక ఈకలు పీక్కుంది.
వెరీ గుడ్, బాగానే చెప్పేసావు. అందుకే చపట్లు చిటుకులు కాకుండా నీ ఫేవరెట్ హీరో ఎవరు?
Power star Pawan Kalyan.
నాకు హీరో వద్దబ్బా, నన్ను నాకెందుకో నీకు హీరోయిన్ అడగాలనిపిస్తుంది. హీరోయిన్ ఎవరు? రొమాంటిక్ కదా నువ్వు.
Krithi Shetty.
Krithi Shetty why?
Why అంటే ఇప్పుడున్న యంగ్‌స్టర్స్‌లో ఆమె బావుంటది.
బాగుంటుంది, కత్తిలా ఉంటుంది.
సో మూవీస్ కూడా ఆ! మూవీస్ కూడా బావుంటాయి. కత్తి కాదు అమ్మోరు కత్తిలా ఉంటది.
అదే బాగుంటుంది.
సో బావుంటది.
మరి ఆవిడ నటించిన మూవీస్లో నీకు బాగా నచ్చింది?
ఉప్పెన స్టార్టింగ్ మూవీ అదే కాబట్టి అది ఇష్టం.
అదే నచ్చింది.
అదే నచ్చింది.
మరి అందులో ఒక మంచి డైలాగ్ ఉంది, ఏమని చెప్తావా?
అందులో డైలాగులు ఏముంటాయి మొత్తం సినిమా.
హీరోయిన్ డైలాగ్ చెప్పమంటున్నా నిన్ను, అంటే నీకు బాగా సూట్ అయ్యిద్ది. వీడు ముసలోడు అవ్వకూడదే.
ఓకే. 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 ఆ! వీడు ముసలోడు అవ్వకూడదే అని.
అది ఇప్పుడు నువ్వు కంటిన్యూ చేయి. నువ్వు ఇప్పుడు with action. Three two one take.
వీడు ముసలోడు అవ్వకూడదు.
అబ్బా హీరోయిన్ డైలాగ్ హీరోలా చెప్పావు. Anyway thank you so much boy, thank you romantic boy.
మీ పేరు ఇంతకి?
Hi, మీ పేరు?
hi అక్క. నా పేరు మధు.
మధు. మధు ఏం చేస్తూ ఉంటారు?
నేను ఇక్కడ ఫ్యాషన్ అసోసియేట్‌గా చేస్తున్నాను అక్క.
చేస్తున్నావు. ఓకే, మెయిన్లీ ఫస్ట్ నీకు ఒక కాంప్లిమెంట్ ఇవ్వాలని ఉంది నాకు, ఇచ్చేనా?
చెప్పక్క.
స్మైల్ బాగుంది.
సూపర్. సరే అయితే ఏంటి స్పెషల్ పార్క్?
ఏం లేదక్క, నార్మల్‌గానే వచ్చాం.
అలా ఈవినింగ్ టైం స్పెండ్ చేయడానికి.
హ్మ్.
ఓకే సరే అయితే ఇప్పుడు నీకు ఒక టంగ్ ట్విస్టర్ ఇస్తాను, నోరు తిరగని పదం. సో అదొక ఫైవ్ టైమ్స్ చెప్పాలి. రెడీయా?
ట్రై చేస్తా అక్క.
ట్రై చేస్తాను. ఓకే చిన్నదే ఇస్తాను, ఓకేనా? ఎర్ర కర్రల కలర్ ఎరుపు, నల్ల కర్రల కలర్ నలుపు. ఈజీగా చెప్తున్నాను చూడు. ఎర్ర కర్రలు స్టిక్స్ ఉంటాయి కదా, red sticks red colour, black sticks black colour. ఇది తెలుగులో చెప్పాలి.
ఎర్ర కర్రల క
సరే ఒక స్టార్టింగ్ రెడ్ కలర్ స్టిక్స్ మట్టుకు చెప్పు, ఓకేనా? ఎర్ర కర్రల కలర్ ఎరుపు.
ఎర్ర కర్రల కలర్ ఎరుపు, నల్ల కలర క
కలర్ ఎరుపు. కలరా కాదు కలర్.
అక్క ఇంకొకటి పాస్ అక్క పాస్.
అందుకే నీకు మొత్తం వద్దు, జస్ట్ ఎర్ర కర్రల కలర్ ఎరుపు, ఈ ముక్క ఒకటే చెప్పు.
ఎర్ర కర్రల కలర్ ఎరుపు, నల్ల కర్రల
నువ్వు కష్టం వద్దు, అది ఒక్కటే ఫైవ్ టైమ్స్ చెప్పు
ఎర్ర కర్రల కలర్ ఎరుపు. అంతే అదే ఫైవ్ టైమ్స్.
అంతే చాలు. అదే
ఎర్ర కర్రల కలర్ ఎరుపు, ఎర్ర కర్రల కలర్ ఎరుపు.
ఇదేంటి
<laughs>
కిసిక్కి స్టెప్ వేస్తున్నావు అండి?
ఆహా! ఎర్ర కర్రల కలర్ ఎరుపు, ఎర్ర కర్రల కలర్ ఎరుపు, ఎర్ర కర్రల కలర్ ఎరుపు, ఎర్ర కర్రల కలర్ ఎరుపు, ఎర్ర కర్రల కలర్ ఎరుపు.
నాకు బాగా నచ్చింది ఏంటో తెలుసా, కర్రలు కాకుండా కర్రలు కర్రలు అంటున్నావు చూడు, అది భలే ఉంది అసలు. So anyway super, at least try చేసావు, కొంచెం నొక్కి మాట్లాడినా సరే చెప్పేసావు, సగమైనా సరే అది కూడా ఎవరు చెప్పరు. సూపర్. అండ్ నీ ఫేవరెట్ హీరో హీరోయిన్స్ ఎవరు?
నా ఫేవరెట్ ఎవరు లేరక్క. నేనే హీరోయిన్, నేనే హీరో.
అమ్మో అయితే నువ్వు నటించిన సినిమా ఒకటి చెప్పు.
అంటే ఇప్పుడు చేస్తున్నానక్క. చేసిన తర్వాత ఏస్తాను.
అమ్మో నిజంగా చేస్తున్నావా?
ఆ! మా ఆఫీస్‌లో చేస్తున్నాను.
షార్ట్ ఫిల్మా?
షార్ట్ ఫిల్మ్ అంతేమీ లేదక్క.
అంతకు మించా? అది నిజంగా నీకు ఎవరు ఫేవరెట్ హీరోస్ లేరా?
అహా! ఎవ్వరు లేరు.
సరే నీకు ఒక డైలాగ్ చెప్తాను, చెప్తా. జనరల్గా అసలు ఫస్ట్ చిన్నప్పటి నుంచి నీకు ఎవరు ఫేవరెట్ అబ్బాయి హీరో బాగున్నాడు? అసలు మూవీస్ చూస్తావా?
ఆ! చూస్తా.
లాస్ట్గా చూసిన మూవీ ఏంటి? ఏం డాకు మహారాజ్.
ఆ! 'డాకు మహారాజ్' డాకు
డాకు మహారాజ్ చూసావు నువ్వు? వెరీ గుడ్, నచ్చిందా?
యావరేజ్.
ఓకే ఇంకా ఇంకా దానికన్నా ముందు
దానికన్నా ముందు 'రామ్ చరణ్‌ది' ఉంది కదా!
Game changer. Okay game చేంజర్లో నీకు బాగా ఏం నచ్చింది?
దానికోసం ఒక లవ్ సీన్ ఉండిద్ది కదక్క. కోర్ట్ దగ్గరకి ఆడు ఆడు ఎళ్ళకుండా ఇటు సైడే ఉంటే
ఆ లైన్ అది అది వేరే స్టేట్ ఇది వేరే స్టేట్ అని వెళ్ళడు, అది నచ్చిందా?
అది. హ్మ్.
బా ఆ టైంలో కూడా అది గుర్తుపెట్టుకున్నట్టు నీకు నచ్చింది. బా అంత సినిమాలు అది బాగా గుర్తుపెంచుకోవడం కూడా చాలా great. Anyway thank you so much, bye, thank you, bye.
Hi Aditya.
పేరు? Aditya. ఏం చేస్తుంటావు?
మార్కెటింగ్.
సరే అయితే ఇప్పుడు నీకు ఒక టంగ్ ట్విస్టర్ ఇస్తాను, సో అదొక ఫైవ్ టైమ్స్ చెప్పాలి, రెడీయా?
రెడీ.
ఓకే మరి నువ్వెవరితో వచ్చావు లవర్స్ పార్క్ అంటున్నావు?
Just friends, colleagues.
Friends కొలీగ్స్తో వచ్చావు. సో ఓకే ఇప్పుడు నీకు ఒక టంగ్ ట్విస్టర్ ఇస్తాను, సో అదొక ఫైవ్ టైమ్స్ చెప్పాలి. కాకీకి కాకికి కాక కేకికి ఉంటుందా?
అమ్మో, ఇది చాలా పెద్ద ట్విస్ట్గా ఉంది ఇది.
చిన్నదే. కాకీక అంటే కాకికి కాకే కదా ఉంటుంది, కేక్ ఉంటుంది ఏంటి?
అవును.
ఉండదు కదా. అదే మరి కాకికి కాకికి కాక కేకికి ఉంటుందా?
ఓకే. కాకికి కాకి కా కాకి కాకపోతే
టంగ్ ట్విస్టర్లా చెప్పాలి. కాకీక కాకికి కాక కేకికి ఉంటుందా?
కాకికి కాకికి కాకపోతే కేకికి ఉంటుందా?
కాకపోతే వద్దు, కాకీక కాకికి కాక కేకికి ఉంటుందా?
ఆ! కాకికి కాకికి కాకపో కాకపోతే అని వస్తుంది నాకు అంటే.
అంటే నేను ఎక్స్ప్లెయిన్ చేసింది బాగా కాన్సన్ట్రేషన్గా విన్నా నేను చెప్పిన దానికన్నా కూడా. కాకీక కాకికి కాక కేకికి ఉంటుందా?
కాకికి కాకికి కాకపోతే కేకికి ఉంటుంది.
కాకపోతే తల మట్టు నేను చెప్పిన ప్రతిసారి తల మట్టుకు బుద్ధిమంతుల్లాగా అని మట్టుకు ఊపేస్తున్నా.
కాకపోతేనే వస్తుంది.
ఇంకొకసారి చెప్తున్నాను, కాకీక కాకి కాక కేకికి ఉంటుందా?
వామ్మోయ్! చాలా ట్విస్ట్‌గా ఉంది ఇది. కాకికి కాకికి కాక ఈ
కేకికి ఉంటుందా?
కేకికి ఉంటుందా? కాకికి కాకికి కాక ఏకికి కీకికి కేకి ఉంటుందా?
సార్ ఇక్కడ ఏదో జరిగింది సార్ మధ్యలో, అర్థం కాలేదు
నాకిది కొంచెం తిరగట్లేదు నోరు.
సార్. అయితే పనిష్మెంట్ చేస్తావు మరి? అయితే ఒక సాంగ్ పాడు,
అమ్మో! సాంగ్సా? సాంగ్స్ కాదండి డైలాగ్ చెప్తా.
పెద్దది చెప్పాలి, చిన్నది కాకుండా. మరి అయితే పనిష్మెంట్లా ఉండాలి కదా, మీ ఇష్టం, కానీ పెద్దది.
ఇప్పుడు యమదొంగలా చెప్పమంటారేంటి? అంత పెద్దది చెప్పలేం మేము.
మరి అయితే సాంగ్ పాడు.
సాంగ్ అంటే నార్మల్‌గా ఇప్పుడు మన సాంగ్ అంటే లక్కన్న మాటే నిల్లు నిల్లు, లైఫేమో చాలా డల్లు డల్లు, సోకాల ఉంది సోలో దిల్లు, కిక్కైనా కావాలి ఫుల్లు ఫుల్లు, నేను జీరోని వాల్యూ లేనోన్ని, దెబ్బలతోనే మనసు స్ట్రాంగ్ అయినా మంచోన్ని, నేను ఎర్రోన్ని అన్నీ పోయినోన్ని, పడుతూ ఉంటే పైకి లేస్తున్నా మగాన్ని. అంతే. ఆ సాంగ్స్ యాక్సిడెంట్ నుంచి
తానా super. So anyway thank you so much. ఇంటికి వెళ్ళాక ప్రాక్టీస్ చేయి, మళ్ళీ ఎప్పుడైనా కనిపిస్తే టంగ్ ట్విస్టర్ అడుగుతా, ఓకేనా?
ఓసారి ట్రై చెయ్యి.
హాయ్, మీ పేరు?
హాయ్ ప్రశాంత్.
ప్రశాంత్. ఏం చేస్తుంటావు?
మార్కెటింగ్.
మార్కెటింగ్. ఇక్కడే ఉందండి
ఇక్కడ లేదు,
మార్కెటింగ్ అంటున్నావు కదా, ఇక్కడ ఈ ఏరియాలో ఉంది, పార్క్లోనా?
ఇక్కడే చేస్తున్నాను అందుకే. ఏలూరులో.
Very good. So ఏడిపించే కొద్ది ఏడిపిస్తూనే ఉంటాను అని అనుకుంటున్నాను, ఏం లేదు సరదాగా అన్నాను. తమ్ముళ్ళు రా మీరు అందరు నాకు తమ్ముళ్ళు చెల్లెళ్ళు లాంటి వాళ్ళు. సో ఏంటి స్పెషల్ పార్క్
బాగుంటుంది, అంటే రిఫ్రెష్గా అనిపిస్తుంది ఇక్కడికి వచ్చాక.
అనిపిస్తుంది? ఎందుకంటే మనం ఏం చేసినా ఎవరు అడగరు, ప్రశాంతంగా ఆడుకోవచ్చు, తినచ్చు ప్రశాంతంగా.
నాకు కావాల్సింది ప్రశాంతంగా ఉండడం.
రీల్స్ ఎప్పుడైనా చేస్తావు నువ్వు?
నేను చేయను, చూస్తాను.
చూస్తావా? నీ ఫేవరెట్ ఇన్ఫ్లుయెన్సర్ ఎవరు?
చెప్పకూడదు.
చెప్పకూడదు. అయ్యో అంత దారుణమైన ఇన్ఫ్లుయెన్సర్ నీకు నచ్చిన వాళ్ళు?
అంటే కమేడియన్.
కమీడియన్ ఎవరు? బుర్రపాడన్నా? అంత ఫాస్ట్గా అయితే ఐడియా రావట్లేదా? సరే ఈలో బ్రెయిన్కి పని చెప్దు, అంతలోపు నోరుకి పని చెప్దాం. సో ఇప్పుడు నీకు ఒక టంగ్ ట్విస్టర్ ఇస్తాను, సో అదొక ఫైవ్ టైమ్స్ చెప్పాలి, రెడీయా?
ఓకే.
గాదెలో కందిపప్పు, గాదె కింద పందికొక్కు.
గాదిలో కందిపప్పు, గాది కింద పందికొక్కు.
అంతే, ఆగిపోయామంటే ఫైవ్ టైమ్స్ చెప్ప.
ఉండక గాదెలో ప గాదెలో కందిపప్పు, గా గాది కింద పందికొక్కు. గాదెలో కందిపప్పు, గాది కింద పందికొక్కు. గాదెలో
మధ్యలో ఏదో చప్పరిస్తున్నా, నాకు పెట్టట్లేదు.
గాదెలో కందిపప్పు, గా గాది కింద పందికొక్కు. గాదెలో కందిపప్పు, కందిపప్పు వచ్చేస్తుంది. కందిపప్పు కదా, కందిపప్పు.
కందిపప్పు.
గాదెలో కందిపప్పు, గాది కింద పందికొక్కు. గాదెలో కందిపప్పు, గాది కింద కం పందికొక్కు. గాదెలో కందిపప్పు, గాది కింద పందికొక్కు.
మనకి తిరగట్లా. చికెన్ బాగా తింటా ఏంటి?
తింటాను.
గట్టిగా తింటావు కదా, అందుకే ఒక కందిపప్పు దగ్గర కూడా పందికొక్కే చెప్తున్నాడు. సో నీ ఫేవరెట్ హీరో ఎవరు?
Mahesh Babu.
Mahesh Babu. Why Mahesh Babu?
Attitude.
Attitude. ఇంకా వాళ్ళు చదువుతున్నావేమో అనుకున్నా అంటుంటే. ఓకే, ఆయన మూవీస్ అన్నిట్లో నీకు బాగా నచ్చిన మూవీ?
పోకిరి.
పోకిరి. అబ్బా, అయితే ఇప్పుడు మన కోసం డైలాగ్ చెప్తాడు పోకిరిలోది.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దో ఆడే పండుగాడు. నేనే.
అది రొటీన్ అయిపోయింది, నాకు గన్నది కావాలి.
గన్
గన్ చూడాలనుకో తప్పులేదు, బుల్లెట్ చూడాలనుకో చచ్చిపోతావు.
చచ్చిపోద్ది. గన్ చూడాలనుకో తప్పు లేదు, కానీ బుల్లెట్ చూడాలనుకున్నావో చచ్చిపోతావు.
అబ్బా, బాగా యాక్టింగ్ చేసావు అబ్బా, నాకు విత్ యాక్షన్ కావాలి. ఓకేనా? ఇటు తిరుగు. Three two one take one.
Gun చూడాలనుకో తప్పు లేదు, బుల్లెట్ చూడాలనుకున్నావో చచ్చిపోతావు.
ఇందాకడదే బాగుందిలే. Thank you so much. And thank you sir, చెప్పలేకపోయినా పర్లేదు, మాకు డైలాగ్ ఎంటర్టైన్ చేసినందుకు thank you so much.
Thank you so much.
Thank you.
Hi.
మీ పేరు?
Bhavana.
భావన గారు. ఓ భావన, నువ్వే రేటే. ఓకే, ఏం చేస్తుంటారు?
Ninth class.
Ninth. కానీ పెద్ద ఆవిడలాగా చక్కగా డిగ్నిఫైడ్గా మాట్లాడుతుంది, నాకు రాదు ఇప్పుడు దాకా అలా మాట్లాడడం. సూపర్, ఇలాగే ఉండు ఓకేనా? అండ్ ఏంటి park special?
Park special like పీస్ఫుల్గా ఉంటుంది.
పీస్ఫుల్గా ఉంటుందని వచ్చావు. స్కూల్ అయిపోయిందా? ట్యూషన్స్ అయిపోయినాయా?
స్కూల్ అయిపోయింది, మా కజిన్ తీసుకొని వచ్చాను.
కజిన్ తీసుకొని వచ్చావు. మరి నెక్స్ట్ టెన్త్ కదా, బాగా చదువుకుంటున్నావు మరి?
ఎస్, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది.
అయిపోయింది. టెన్త్ సిలబస్ స్టార్ట్ చేస్తారు.
చేసేసారు.
స్ట్రెస్ఫుల్గా ఉందా? ఓకే ఓకేగా ఉందా?
ఓకే, బాగానే ఉంది, బట్ ఇంకా వెళ్ళాలి, తెలుసుకోవాలి ఇంకా.
వెళ్ళాలి, ఓకే, తెలుసుకోవాలి. ఏం టెన్షన్ పడకు, హ్యాపీగా చదివేసుకో. ఫస్ట్ టు నైన్త్ ఎలాగో టెన్త్ కూడా అంతే, కాకపోతే స్కూల్లో ఎక్కువ కష్టం పెట్టేస్తూ ఉంటారు, బట్ అయ్యేం ఆలోచించుకో, ఓకేనా?
ఓకే.
ఓకే, సో ఇప్పుడు నీకు ఒక టంగ్ ట్విస్టర్ ఇస్తాను, సో అదొక ఫైవ్ టైమ్స్ చెప్పాలి, ఓకేనా?
Okay.
ఎప్పుడైనా ట్రై చేసావు ఇలాంటివి ఎప్పుడైనా?
Tongue twisters okay, try చేస్తాను, బట్ ఇప్పుడు మీరు ఇచ్చేది ఎలా ఉంటుందో చూడాలి.
ఎలా ఉంటుందో అనేది చూడాలి. నీకు తెలిసిన టంగ్ ట్విస్టర్ ఏదైనా చెప్పు ఒకసారి.
నాని నీ నూనె నా నూనె కాదని నేను అన్నానా? నీ నూనె నీ నూనె, నా నూనె నా నూనె.
ఇది ఇదే ట్రై చేస్తావు ఫైవ్ టైమ్స్ చెప్పడానికి? ఒకవేళ చెప్తే ఓకే, చెప్పకపోతే అప్పుడు ఇంకొకటి ఇద్దాం, ఓకేనా?
ఆ, ఓకే. నాని నీ నూనె నా నూనె అని నేను అన్నానా? నీ నూనె నీ నూనె, నా నూనె నా నూనె. నాని నీ నూనె నా నూనె అని నేను అన్నానా? నీ నూనె నీ నూనె, నా నూనె నా నూనె. నాని నీ నూనె నా నూనె అని నేను అన్నానా? నీ నూనె నీ నూనె, నా నూనె నా నూనె.
అమ్మ, ఈ నూనె ఎక్కువ అయిపోయింది, అసలే ఎండాకాలం. సో ఎనీవే, నువ్వు ఎలాగో బాగా నోరు తిరుగుతుంది కాబట్టి నీకు ఇంకొక టంగ్ ట్విస్టర్ నేను ఇస్తాను ఇప్పుడు, ఓకేనా?
ఓకే,
కష్టమైంది ఏమైనా, ఈజీ అయింది ఏమైనా?
మీ ఇష్టం.
అమ్మో, ఏదైనా చెప్పేస్తావా?
ట్రై చేస్తాను.
ట్రై చేస్తా. ఓకే. లక్ష భక్షములు భక్షించు లక్ష్మయ్యకి ఒక భక్షము లక్షించుట లక్ష్యమా?
ఒకసారి రిపీట్.
రిపీట్ చేయనా? సరే సరే, టెన్షన్ పడకలే, చిన్నది ఇస్తాను. ఎర్ర కర్రల కలర్ ఎరుపు, నల్ల కర్రల కలర్ నలుపు.
ఎర్ర కల్ ఎర్ర కర్రల కలర్ ఎరుపు, నల్ల కల కర్రల కలర్ నలుపు. ఎర్ర కల ఎర్ర కర్రల కలర్ నలుపు, ఎరుపు, నల్ల కర్రల కర్రల కలర్ నలుపు. అమ్మో.
నీ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ భలే ఉన్నాయి రా అసలు మెయిన్. సరే, ఇంకొకసారి ట్రై చేయాలి, లేకపోతే వేరే చూద్దాం, ఓకేనా?
ఎర్ర కర్రల కలరు ఎరుపు, నల్ల కల కర్రల కర కలరు నలుపు.
కర్రర్ కర్రర్ కర్రర్. సో నీ ఫేవరెట్ హీరో ఎవరు?
పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ గారు, ఓకే. ఆయన మూవీస్ అన్నిట్లో నీకు బాగా నచ్చిన మూవీ?
రీసెంట్గా అయితే Bheemla Nayak, waiting for O G.
O G, okay, super. మరి ఓజీలో చాలా పాపులర్ అయిపోతున్న సాంగ్ ఐడియా ఉందా, చూసావా?
నో.
నో, చూడలేదా?
డైరెక్ట్గా cinema hall.
Direct cinema, trailers, teasers ఇవి మనకొద్దు. ఫస్ట్ లుక్ చూసావా?
ఫస్ట్ లుక్ అంటే లైక్ వెళ్ళగానే బిగ్ స్క్రీన్ మీద చూడాలి, అది బాగుంటుంది, థ్రిల్లింగ్.
బాగుంటుంది, ఊవా అంటుంటే బాగుంటుంది, అంతేనా? ఓకే. అండ్ భీమ్లా నాయక్లోంచి ఏదైనా ఒక డైలాగ్ ఆర్ సాంగ్ మా కోసం, లేదా ఏదైనా మీ ఇష్టం, ఏదైనా ఒక సాంగ్.
బయటికి వచ్చి చూస్తే టైం ఏమో త్రీ ఓ క్లాక్, ఇంటికెళ్ళి రోడ్డు మొత్తం రోడ్డు బ్లాక్, హో నీ చేతికున్న బ్యాంగిల్సే, తాళమేసిన శాండిల్సే, వాక్వేలో చూసే.
సూపర్. అసలు పాడడమే గ్రేట్ రా, ఎందుకంటే టెన్షన్ వస్తూ ఉంటుంది సడన్గా అడిగేటప్పుడు, బట్ నువ్వు పాడేవు, అదే గ్రేట్. అండ్ టంగ్ ట్విస్టర్ కూడా ట్రై చేసినందుకు thank you so much. Bye. Hi.
Hi.
మీ పేరు?
లలిత.
లలిత గారు, మా అమ్మమ్మ పేరు. ఏం చేస్తుంటారు?
ఆ, నేను హౌస్ వైఫ్ని యాజ్ ఆఫ్ now.
ఏంటి చెమటలు చిందించారండి ఇప్పుడు దాకా?
వాకింగ్ చేశాను.
చేస్తారు, అందుకే అంటున్నా చెమటలు చిందించారా అని. ఓన్లీ సమ్మర్లో చేస్తారు, జనరల్గా కూడా చేస్తారు?
డైలీ చేస్తాను, డైలీ.
చూసి నేర్చుకోండి, అంటే నాకు నేను చెప్తున్నాను అనమాట. సో ఓకే, హౌస్ వైఫ్ అని అంటూ ఉంటారు కదా, ఎందుకు ఆ పేరు వచ్చిందంటారు? హౌస్ వైఫ్ అంటే అసలు జనరల్ మీనింగ్ వచ్చేసి ఇంటికి పెళ్ళం, కానీ మనం కాదు కదా. సో ఎందుకు ఆ పేరు వచ్చిందని మీకు ఏమైనా ఐడియా ఉందా?
అంటే ఇంట్లో ఉండి రెస్పాన్సిబిలిటీస్ అన్ని చూసుకుంటారు కాబట్టి హౌస్ వైఫ్ అని వచ్చి ఉంటుంది.
అంటే వైఫ్కి రెస్పాన్సిబిలిటీ ఉంటుందంట, హస్బెండ్కి ఉండదంట.
ఉంటాయి బయట రెస్పాన్సిబిలిటీస్ కదా, ఇంటి రెస్పాన్సిబిలిటీస్ మోస్ట్లీ వైఫ్కే ఎక్కువ ఉంటాయి.
అబ్బా, గొడవలు పెట్టేద్దాం అనుకున్నా కానీ అవ్వలేదు. ఓకే, మీకు ఇప్పుడు ఒక టంగ్ ట్విస్టర్ ఇస్తాను, సో అదొక ఫైవ్ టైమ్స్ చెప్పాలి, రెడీయా?
ఓకే.
ఏంటి మేడం అంత కాన్ఫిడెంట్గా ఉన్నారు, మీకు తెలిసే నేను ఏం అడుగుతాను?
అలానేం లేదు, ట్రై చేద్దాం.
ట్రై చేస్తారు, ఓకే. విశ్వక్సేనుని పుత్రరత్నం తస్కస్కం భట్లు, మీకు తెలిసేంటి ఇది?
యా, తెలుసు.
అయితే ఇది వద్దులేండి, ఆహా, ఇలాంటి ఇలా ఉంటుంది అని చెప్తున్నాను అంతే, ఇది కాదు, ఇలా ఉంటుంది.
మూవీ చూసాను నేను కూడా.
పిల్ల జమీ ఆహా, నేను చూ ఓహో, అందులో అడిగారు కదా నిజమే, బట్ అందుకు కాదు, బట్ వేరేది అడుగుతాను, ఓకేనా? ఆ, పిల్లి నోట్లో పల్లి, పిల్ల నోట్లో పల్లి.
పిల్లి నోట్లో పల్లి, పిల్ల నోట్లో పల్లి. పిల్లి నోట్లో పల్లి, పిల్ల నోట్లో పల్లి.
ఉమ్.
పిల్లి నోట్లో పల్లి, ఆహ్, పిల్ల నోట్లో పల్లి. పిల్లి నోట్లో
మేడం విశ్వక్సేనుడు చెప్పినప్పుడే నువ్వు నేర్చుకోవాలి. ఆహా, ఇంత చిన్నదైతే ఎలాగా? కానీ అదొకసారి ట్రై చేయండి విశ్వక్సేనుని.
విశ్వక్సేనుని పుత్రరత్నం తస్కస్కం బొట్లు.
అది వెరీ గుడ్, చాలా బాగా చెప్పేశారు madam, thank you so much. మీకు అసలు చాలా పెద్ద గిఫ్ట్ ఇవ్వచ్చు. <laughs> ఓకే, అండ్ ఇప్పుడు మీ ఫేవరెట్ హీరో ఎవరు?
ఆ! సూర్య.
సూర్య గారు. వై సూర్య గారు?
ఆహ్, ఫ చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్ అది అలా పడిపోయింది ఇంకా.
అలా పడిపోయింది, సూర్య గారు మీద పడిపోయారు వెళ్ళి.
హ్మ్.
<laughs> ఓకే, ఆయన మూవీస్లో మీకు బాగా నచ్చిన మూవీ?
హ్మ్. 'గజిని'.
గజని. ఓకే, ఒక మంచి సాంగ్ గజని నుంచి ఒక టూ లైన్స్.
హ్మ్. 'గజిని'. నేనా? హృదయం ఎక్కడున్నది? హృదయం ఎక్కడున్నది? నీ చుట్టూనే తిరుగుతున్నది. అందమైన అబద్ధం ఆడుతున్న వయసే నాలో విరహం పెంచుతున్నది. చూపులకై బతిక చూపుల్లోనే బ్రతిక. హ్మ్.
కళ్ళు తెరిచి ఆర్ఆర్పేట పార్క్లో చూడండి. సో ఎనీవే చెడగొట్టేశారు సో, కానీ మీరు మటుకు చాలా బాగా పాడారు. Thank you so much mainly అడిగిన వెంటనే పాడినందుకు.
Okay. Thank you. Thank you very much.
Thank you so much ma'am. Thank you ma'am.
Hi అండి.
మీ పేరు?
Mary Florence.
Mary Florence, ఇదేదో ఇంగ్లీష్ మూవీ సినిమాలో హీరోయిన్లా ఉన్నారు పేరు. ఓకే, సో ఏం చేస్తుంటారు?
నేను హౌస్ వైఫ్ అండి ప్రస్తుతం.
House wife. Okay, ఏంటి పార్క్ స్పెషల్?
తెలీదు. ఏదో జస్ట్ సరదాగా వచ్చానంతే.
సరదాగా వచ్చారు. ఏలూరేనా నేటివ్ మీది?
అహా! లేదు, మాది హైదరాబాద్. మా హస్బెండ్‌ది ఏలూరు.
హైదరాబాద్, ఏలూరు.
ఆ!
అంటే ఇప్పుడు ఇక్కడ ఉంటున్నారా?
హ్మ్. విజయరాయి.
విజయరాయ్. Okay done. Vijayarai నుంచి ఆర్ఆర్పేట పార్క్ వచ్చారా?
పార్క్ అని కాదు. ఇక్కడ పని మీద వచ్చి ఇక్కడికొచ్చామనమాట.
ఇంకా అలా కూర్చున్నారు. ఓకే డన్.
హ్మ్.
సో ఇప్పుడు మీకు ఒక టంగ్ ట్విస్టర్ ఇస్తాను, నోరు తిరగని పదం. సో అదొక ఫైవ్ టైమ్స్ చెప్పాలి. రెడీయా?
ఓకే.
ఓకే, ట్రై చేస్తా ట్రై చేస్తారన్నారంటే మీకు వచ్చేసిద్ది.
ట్రై చేస్తాను.
కప్పులో పప్పు, కుప్పలో కుక్క.
కప్పులో పప్పు, కుక్కలో కుప్ప.
కుప్ప కుప్ప చెత్త కుప్ప అంటారు కదా, ఆ చెత్త కుప్పలో అనమాట. కుప్పలో కుక్క.
కప్పులో పప్పు, కుప్పలో కుక్క. కప్పులో పప్పు, కుక్క కుప్పలో కుక్క. కప్పులో పప్పు, కు- కుప్పలో కుక్క. కప్పులో పప్పు, కుప్పలో కుప్ప.
ఏంటండి కుక్క అంటే నవ్వుతున్నారు? కుప్పలో కుక్కే కదా ఉంటది.
కప్పులో పప్పు, కుప్పలో కుక్క. కప్పులో పప్పు, కుక్కలో కుప్పలో
కుక్కలోనా? కుప్పలో. సో ఇది కష్టంగా ఉంది కానీ మీ ఫేవరెట్ హీరో ఎవరు?
నాకు ఫేవరెట్ అని అట్లేం లేదండి.
అలా ఏం లేదు, అందరు హీరోస్ని చూసేస్తారా? రీసెంట్గా చూసిన మూవీ ఏంటి మీది?
అంటే నేనెక్కువ మూవీస్ ఇంట్రెస్ట్ లేదు.
ఇంట్రెస్ట్ లేదు. మరి మీరు ఏంటి బాగా ఇంట్రెస్ట్?
ఏదో మ్యూజిక్ అలా.
మాకు వచ్చాలు, ఒక మంచి పాట వేసుకోండి.
<chuckles>
ఒక టూ లైన్స్, ఎక్కువ అవసరం లా, కొంచెం చాలు.
ఏం పాట పాడాలో అర్థం
ఏ పాటైనా పాడండి, ప్రాబ్లమే లేదు. మీరు పాడితే మాకు అదే మహాప్రసాదం. మ్యూజిక్ ఇంట్రెస్ట్ అంటున్నారు, ఒక టూ సాంగ్స్, అది ఒక సాంగ్ టూ లైన్స్ ఏదో ఒకటి, ఏదైనా పర్లేదు.
ఏ సాంగ్ అయినా పర్లేదా?
ఏ సాంగ్ అయినా పర్లేదు.
అంటే ఓన్లీ మూవీసేనా లేదంటే
ఆ, లేదు ఏదైనా పర్లేదు పాడండి. మ్యాక్సిమం మూవీస్ పాడితే అందరూ ఎంజాయ్ చేస్తాం కదా.
సాంగ్స్ కాకుండా ఇంకేదన్నా అడగండి.
అయ్యో పోనీ వేరే మీకు ఏదో వచ్చింది అంటున్నారు, ఆ సాంగే పాడండి పోనీ.
అంటే మామూలుగా మేము క్రిస్టియన్స్ అన్నమాట.
ఆ, ఓకే పోనీ అదే ఒక టూ లైన్స్ పాడండి, ఆ ప్రాబ్లం లేదు.
యేసయ్య గురించి ఎప్పుడైనా విన్నావా? అతని ప్రేమను నీవు తెలుసుకున్నావా? యేసయ్య గురించి ఎప్పుడైనా విన్నావా? అతని ప్రేమను నీవు తెలుసుకున్నావా? పాపులమైన మన కొరకు రక్తం కార్చి ప్రాణం పెట్టి తిరిగి లేచి చేతులు చాచి పిలుచుచున్నారు. పాపులమైన మన కొరకు రక్తం కార్చి ప్రాణం పెట్టి తిరిగి లేచి చేతులు చాచి పిలుచుచున్నారు. యేసయ్య గురించి ఎప్పుడైనా విన్నావా? అతని ప్రేమను నీవు తెలుసుకున్నావా?
సూపర్. మీరు జనరల్గా ఎప్పుడైనా చర్చ్లో పాడారా?
ఆ! పాడాను.
అయితే మీకు చాలా పెద్ద సౌండ్ సిస్టమ్ పెట్టాలేమో, చాలా స్లోగా పాడుతున్నారు. కానీ ఎనీవే చాలా స్వీట్గా ఉంది voice. Thank you so much and ఇలాగే ఎప్పుడు మాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much. Thank you.
Thank you. Thank you.
ఓసారి ట్రై చెయ్యి.
సో చూసారు కదండి ఈరోజు ప్రోగ్రామ్, నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేశానని మీరు కూడా ఎంజాయ్ చేశారని కోరుకుంటూ ఇంకొక మంచి ప్రోగ్రామ్తో మేము ముందుకు వస్తాం. Keep watching A C T. This is Soujanya signing off. Bye.
ఓసారి ట్రై చెయ్యి.